వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం రోజు మనం ఎంత అద్భుతమైనటువంటి అధ్యాయాన్ని మననం చేయబోతున్నామంటే, ఈ అధ్యాయాన్ని హేమాడ్ పంతు ఏకాదశ రుద్ర ఆవర్తనగా వారు అభివర్ణిస్తారు. ఏకాదశ రుద్రులంటే శివుడే కదా. ఈరోజు ఏకాదశ రుద్ర ఆవర్తన సంబంధించినటువంటి అధ్యాయం. ఈ పదకొండవ అధ్యాయంలో చాలా అద్భుతమైనటువంటి వివరణ ఉంటుంది. ఎందుకు baba సగుణ సాకార రూపాన్ని వారు తీసుకున్నారు? ఎందుకోసము? మనమంతా కూడా శరీర భ్రాంతితో ఉంటాం కాబట్టి శరీర భ్రాంతితో ఉన్నటువంటి వాళ్లకు సద్గురువు ఆకార రూపంలో శరీరంతో ఉండాలనేటువంటి అభిలాష ఉంటుంది. ఎందుకంటే నిరాకార రూపంలో సద్గురువును మనం ధ్యానించలేం. కేవలము ఆకార రూపంలో ఉన్నటువంటి సద్గురువును మనము దర్శించి సద్గురువు చరణాల్లో మన శిరస్సును ఉంచాలనేటువంటి అభిలాష శరీర అభిమానం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉంటుంది. శరీర అభిమానం ఉన్నటువంటి మనకు మొదట baba సాకార రూపంలో దర్శనమిచ్చి నెమ్మదిగా వారి భజనలో వారి కథా శ్రవణంలో లీనమైన కొద్దీ మనము నిర్గుణ ఉపాసన చేసేటువంటి స్థితికి వెళ్తాం. శ్రీ sai సచ్చరిత లక్ష్యం కూడా అది. శ్రీ sai సచ్చరితలో baba మనకు అక్షరాలను చదువుతున్నప్పుడు వారి యొక్క సాకార రూపం మనకు దర్శనమవుతుంది. సచ్చరిత చదివిన తర్వాత, దాన్ని అధ్యయనం చేసిన తర్వాత మననం చేసేటప్పుడు baba మనకు నిరాకార రూపంలో వారిని మనం ధ్యానించగలుగుతాం. అంతే కదా, సచ్చరిత చదువుతున్నప్పుడు, పారాయణ చేస్తున్నప్పుడు baba యొక్క ఆకార రూపం, సజీవ రూపం మనకు స్పష్టమవుతుంది. ఆ తర్వాత దాన్ని మననం చేస్తున్నప్పుడు baba యొక్క నిరాకార రూప ధ్యానాన్ని మనం ఆస్వాదించగలుగుతాం. అందుకనే సచ్చరితను కేవలము పారాయణ గ్రంథానికి మనం పరిమితం చేయకూడదు. సచ్చరితను పారాయణం చేసిన తర్వాత మననము, నిధిధ్యాసన చాలా ప్రధానమైనటువంటిది. ఎవరమైతే నిత్యము మననం చేస్తూ ఉంటామో వారికి నిధిధ్యాసన కుదురుతుంది. ఆ తర్వాత baba యొక్క నిరాకార రూపాన్ని ఎక్కడైనా, ఏ ప్రదేశంలోనైనా, ఏ సమయంలోనైనా ధ్యానించుకునేటువంటి గొప్ప అనుగ్రహాన్ని మనము పొందగలుగుతాం. అందుకనే baba మొదట సగుణ సాకార రూపంలో అవతరించి వారిని సేవించుకునేటువంటి భాగ్యం కల్పించారు. వారు ఆకారాన్ని ధరించారు కాబట్టే ఆ రోజు భక్తులందరూ కూడా గంధాక్షతలతో పూజ చేసుకోవడానికి, వారి గలసీమలో మాల వేయడానికి, వారితో పాటు కలిసి నడవడానికి, గొప్ప అనుభూతులను పంచడానికి వారు ఆకార రూపంలో ఉండి వారి యొక్క అగాధమైనటువంటి చరిత్రను మనకు అందించి మనల్ని కూడా వారి యొక్క సజీవ స్పర్శను పొందేటువంటి వారి గురు కథ అనేటువంటి దాన్ని వారు మనకు అందించడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి అవతారం శ్రీ sai baba. baba వద్ద లభించినటువంటిది, baba వద్ద మనం పొందనటువంటిది ఏమీ ఉండదు. baba టూ ఇన్ వన్ లాంటి వారు. మనం చాలామంది ఏదైనా వస్తువు కొంటే మల్టిపుల్గా అది ఉపయోగపడుతుందా లేదా అని చెప్పి మనం చూస్తాం కదా. baba కూడా అంతే. baba మనకు కావలసినటువంటి లౌకిక కోరికలన్నింటినీ వారు అనుగ్రహిస్తారు. లౌకిక కోరికలను అనుగ్రహించి ఆ తర్వాత మనల్ని అలౌకికమైనటువంటి స్థితికి తీసుకెళ్లేటువంటి గురు కథాశ్రవణాన్ని మనకు అలవరుస్తారు. తద్వారా మనందరము కూడా జన్మ సార్థకం చేసుకునేటువంటి ఆ దిశలో మనల్ని సద్గురువు ప్రయాణింపజేస్తాడు. సద్గురువు యొక్క అవతారం ఎంత గొప్పదంటే, గంగా తను ఉద్భవించినటువంటి ప్రాంతం నుండి సముద్రంలో కలిసేంత వరకు కూడా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దాహార్తుల దాహాన్ని తీరుస్తుంది, ప్రకృతికి కావలసినటువంటి నీరునిస్తుంది, పంటలనిస్తుంది, పశుపక్షాదులకు అది జలమవుతుంది. ఆ విధంగా తన ప్రయాణాన్ని సాగిస్తూ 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 చివరికి సముద్రంలో కలిసిపోతుంది కదా. సత్పురుషుల యొక్క అవతారం కూడా అంతే. వారు అవతరించిన తర్వాత వారు అనేక మందికి మేళ్లను చేస్తూ, వారు అనుగ్రహించాల్సినటువంటివన్నీ కూడా అనుగ్రహిస్తూ చివరికి మళ్ళీ అవ్యక్తంలోకి వెళ్ళిపోతారు. వారు ప్రకటితమై వెళ్ళిపోయినా సరే వారు నడిచినటువంటి మార్గం, వారు చూపినటువంటి మార్గము అది ఎప్పటికీ కూడా సజీవంగానే ఉంటుంది. ఎన్ని తరాలు మారినా సరే దానిని ఆచరించడం అనేటువంటిది అత్యంత సులభంగా ఉంటుంది. అందుకు ఈరోజు మనము ఆశ్రయించినటువంటి సద్గురు శ్రీ sai baba ఒక నిదర్శనం. baba యొక్క ప్రస్థానము దాదాపు నూట ఏడు సంవత్సరాల క్రితం ముగిసింది కదా. అయినా సరే ఈ నూట ఏడు సంవత్సరాలుగా baba యొక్క వైభవము, వారి ఖ్యాతి, వారి మహిమ, వారిని ఆశ్రయించేటువంటి వారి సంఖ్య పెరిగిందే తప్ప తగ్గలేదే. ఎందుకోసము? ఒక్క సద్గురువు మాత్రమే అత్యంత సులభమైనటువంటి ఉపాయాలను మనకు సూచిస్తారు. అత్యంత దగ్గరితనం ఒక్క సద్గురువుతో మాత్రమే సద్భక్తుడికి ఉంటుంది. అందుకనే ఈరోజు baba ను ఆశ్రయించేటువంటి వాళ్ళ సంఖ్య అంతగా పెరుగుతుంది.
ఉద్ధవ గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి సత్పురుషులకు సంబంధించినటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా బోధిస్తారు. శ్రీకృష్ణ పరమాత్మ వారు స్వయంగా పరమాత్ములై ఉండి కూడా సత్పురుషులు నా ఆత్మ, నా జీవన ప్రతిమలు, ప్రేమ స్వరూపులైన సత్పురుషులలో నేను ఉంటాను అని అన్నారు. ఈరోజు baba యొక్క ప్రస్థానాన్ని చూస్తే శ్రీకృష్ణ పరమాత్మకు baba కు ఏమాత్రం కూడా మనకు తేడా కనిపించదు. శ్రీ సాయిబాబాలో ఖచ్చితంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆత్మ ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మనే చెప్పాడు కదా ఉద్ధవ గీతలో, ఇది ఎవరు రాసినటువంటిది కాదు కదా. సత్పురుషులు నా ఆత్మ అని అన్నారు, వారు నా జీవన ప్రతిరూపం అన్నారు. అందుకనే baba బూటీవాడ కట్టించి అక్కడ మొదట శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాడు కదా, మురళీధరు విగ్రహం. ఆ మురళీధరు విగ్రహం స్థానంలో వారి యొక్క దేహాన్ని అక్కడ ఉంచడం జరిగింది కదా. ఇక్కడ ఉద్ధవ గీతలో చెప్పినటువంటిది baba ప్రస్థానంలో అది రుజువైంది కదా. మురళీధరుడు స్థాపన చేసేటువంటి చోట వారి యొక్క ఆత్మ, వారి జీవన ప్రతిమ అయినటువంటి baba యొక్క సమాధి అక్కడ ఏర్పడింది కదా. శ్రీకృష్ణ పరమాత్మ ఇంకొక అద్భుతమైనటువంటి మాటలు చెప్తారు. సత్పురుషులకు అనన్య శరణుజొచ్చిన వారి పాదాలకు నేను కూడా వందనం చేస్తాను అని అంటారు. అంటే సత్పురుషులను ఆశ్రయించి కేవలము భక్తి విశ్వాసాన్ని పొందడం మాత్రమే కాదు, ఎవరమైతే సత్పురుషులకు అనన్య శరణాగతి చేస్తామో వారి పాదాలకు నమస్కరిస్తా అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే సత్పురుషులు ఎంత గొప్పవారు, సత్పురుషుల యొక్క అవతార కార్యం ఎంత విశిష్టమైనటువంటిది. ఆ అవతార కార్యంలో వారిని అంటిపెట్టుకొని అరణ్య శరణు చొచ్చినటువంటి వారి పాదాలకు నేను నమస్కరిస్తా అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఇంకా సత్పురుషుల వైభవం ఎంత గొప్పదో చూడండి. వారికి అరణ్య శరణుజొచ్చినటువంటి వారి పట్లనే అంత గొప్ప గౌరవాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఇస్తే ఇక సత్పురుషులకు ఎంత గొప్ప స్థానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చారు. ఉద్ధవ గీతలో ఇదంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి చెప్పడం జరుగుతుంది. శ్రీ సాయిబాబా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పందాను, తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని వారు తీసుకొని రాలేదు. వారు అనుసరించినటువంటి మార్గం ఏమిటో తెలుసా? భక్తుల మనస్సులో ఉన్నటువంటి కోరికలను అనుసరించి వారు ప్రవర్తించేటువంటి వారు. అందుకు భిన్నంగా ఎప్పుడూ కూడా baba ఉండేటువంటి వారు కాదు. baba తన వద్దకు వచ్చినటువంటి భక్తుడు ఇగో ఈ నియమాలను పాటించాలి, ఈ దీనిని ఆచరించాలనేటువంటిది ఎక్కడా లేదు. బాబాయే భక్తుల మనస్సుల్లో ఉన్నటువంటి కోరికలకు అనుగుణంగా నడుచుకునేటువంటి వారు. అందుకు నిదర్శనమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి కథ ఈ పదకొండో అధ్యాయంలో ఉంటుంది. తాత్యాసాహెబ్ నూల్కర్ స్నేహితుడైనటువంటి డాక్టర్ పండిట్ షిరిడీకి వస్తాడు.
ఎందుకు వస్తాడంటే నూల్కర్ను చాలా రోజులుగా చూడలేదు, షిరిడీలోనే ఉంటారు. అందుకని ఒకసారి నూల్కర్ను చూసి వెళ్దామని వస్తారు. వచ్చి ద్వారకామాయికి వెళ్ళి బాబాకు నమస్కరించుకొని, ఎందుకంటే వారు ఒక గురువు శిష్యుడు, ఆ గురువు పట్ల భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారు కాబట్టి వినయపూర్వకంగా బాబాను దర్శించుకొని వచ్చి తెల్లవారి ద్వారకామాయిలో కూర్చుంటారు డాక్టర్ పండిట్. ద్వారకామాయిలో ఒక పక్కన కూర్చున్నటువంటి డాక్టర్ పండిట్ను వెళ్ళు దాదా కేల్కర్ ఇంట్లో నువ్వు బస చెయ్యి అని అంటారు. తర్వాత దాదా కేల్కర్తో పాటు baba పూజకు ఉదయాన్నే డాక్టర్ పండిట్ కూడా వస్తాడు. ద్వారకామాయికి వచ్చినటువంటి దాదా కేల్కరు, డాక్టర్ పండిట్ baba ఎదురుగా కూర్చొని ఉంటారు. పూజా పళ్ళాన్ని దాదా కేల్కర్ సర్దుతూ ఉండగా ఒక్కసారిగా ఆ పూజా పళ్ళెంలో ఉన్నటువంటి గంధాన్ని వారి మూడు వేళ్లకు రాసుకొని ఒక్కసారిగా లేచి baba యొక్క గదవను చుబకాన్ని పట్టుకొని త్రిపుండాన్ని బాబాకు రాస్తారు. దాదా కేల్కర్కు ఒకవైపు భయం, మరొక వైపు ఆశ్చర్యం. ఎందుకంటే baba ఎప్పుడూ కూడా వారి యొక్క మోమును ఎవరిని తాకనీయకపోయేటుండు. మహల్సాపతి లాంటి వాళ్ళు, కేల్కర్ లాంటి వాళ్ళు పూజ చేస్తే బాబాకు కేవలం చేతులకు గంధాన్ని అద్ది, వారి పాదాలకు గంధాన్ని అద్ది, అక్కడ మాత్రం పాదాల వద్ద మాత్రమే గంధాక్షతలతో పూజ చేసేటువంటి వారు. డాక్టర్ పండిట్ చేసినటువంటి దానికి ఇక ఈరోజు మసీదులో baba చెలరేగిపోతాడు, ఉగ్ర నరసింహ రూపం తప్పదు అని చెప్పి దాదా కేల్కర్ మెల్లగా వెనక్కి జరుగుతాడు. కానీ baba ఎంతో ప్రశాంత వదనంతో అలానే కూర్చొని ఉంటారు. అది చూసినటువంటి కేల్కర్ అడుగుతారు, baba కనీసం మీ చేతులను కూడా మమ్మల్ని సరిగ్గా తాకనివ్వరు కదా, ఆ డాక్టర్ మీ నుదుటన త్రిపుండాన్ని గీస్తే ఏమాత్రం కూడా అభ్యంతరం చెప్పలేదేంది అని అడుగుతారు. baba అంటారు, దాదా అతని గురువు బ్రాహ్మణుడు, నేను ముసల్మాన్ జాతికి చెందినటువంటి వారిని, అయినా సరే తన నాలో వారి గురువును చూసుకొని ప్రేమతో నాకు త్రిపుండాన్ని గీశాడు. నేను అతని కంటే తక్కువ జాతి వాడిని అయినప్పటికీ కూడా అతడు త్రిపుండం గీస్తుంటే ఏ భేదభావం లేకుండా నా నుదుటన త్రిపుండాన్ని గీస్తుంటే నేను కాదనలేకపోయాను దాదా అని చెప్పి చెప్తారు. baba ఏవో మాటలు చెప్తుండలే అని చెప్పి దాదా కేల్కర్ అనుకుంటారు. కానీ డాక్టర్ పండిట్ ఆ తర్వాత దాదా కేల్కర్తో చెప్తారు, నా గురువు దోపేశ్వరంలో ఉండేటువంటి రఘునాథ్ అనే నామంతో ఉండి కాకా మహజనిగా ప్రసిద్ధి చెందినటువంటి వారు నా గురువు.
baba ఎదటకు వెళ్ళగానే baba లో నా గురువు ప్రత్యక్షమయ్యారు, నా గురువుకు ప్రేమగా నేను త్రిపుండాన్ని గీస్తుంటాను, వారిని చూడగానే నేను త్రిపుండం గీయలేకుండా ఉండలేకపోయాను అని చెప్పి డాక్టర్ పండిట్ చెప్తాడు. ఈ సందర్భంలో baba ఒక మాట అంటాడు, తన గురువుతో సమానంగా నన్ను భావించి నాకు త్రిపుండాన్ని గీసిన తర్వాత అతను నన్ను వశపరిచేసుకున్నాడు దాదా అని అంటాడు. అంటే ఎవరైతే ప్రేమతో baba ను ఆరాధిస్తారో, ప్రేమతో గౌరవిస్తామో వారి పట్ల వారు వశమైపోతారట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే baba పట్ల అనన్య భక్తి కలిగినటువంటి వారికి మాత్రమే వారు స్వాధీనులవుతారు. ఎవరైతే వారి అంతరంగ అన్వేషణలో ఉంటారో, వారి పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఉంటారో వారికి శ్రీ sai baba స్వాధీనులై ఉంటారు. నిష్కల్మషమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వారి చెంత ఎప్పుడూ వారు ఉంటారనడానికి ఇదొక నిదర్శనం. పండిట్ అదృష్టం ఏంటంటే baba ను దర్శించుకున్న తర్వాత తన గురువు అయినటువంటి కాకా పురాణిక్ పట్ల మరింత ప్రేమ కలిగింది. తన జీవితాన్ని తన గురుచరణాలకే సమర్పించాలనుకున్నారు. ఆ తర్వాత తను వివాహం చేసుకోలేదు, కుటుంబం లేదు, కేవలము దోపేశ్వరంలో ఉంటూ కాకాపురాణిక్ యొక్క సేవలో వారు ఉండేటువంటి వారు. అంత గొప్ప అదృష్టాన్ని baba అనుగ్రహించారు. మనం ముందు మాట్లాడుకున్నట్టు baba మనకేమి ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని సూచించలేదు. భక్తుల మనస్సుల్లో ఉన్నటువంటి కోరికలకు వారి యొక్క అభిష్టానికి అనుగుణంగా మాత్రమే baba నడుచుకునేటువంటి వారు. అదేవిధంగా డాక్టర్ పండిట్కు అదే అనుభవాన్ని ఇచ్చాడు. డాక్టర్ పండిట్ మనసులో ఉండేది, నేను ఎట్లయినా సరే నా జీవితాన్ని తన గురువు అయినటువంటి కాకా పురాణిక్కు అంకితం చేయాలనేటువంటి దాంట్లో ఉండేటువంటి వారు. దాన్ని షిరిడీకి తీసుకొచ్చి తన గురువు సకల సద్గురువుల రూపాల్లో కూడా ఉన్నారు, వారి యొక్క అవతారము విశేషమైందని చెప్పి తన మనస్సులో స్థిరపరిచేలాగా baba అనుభవం ఇచ్చాడు. ఆ తర్వాత డాక్టర్ పండిట్ తన జీవిత పర్యంతము కూడా కాకా పురాణిక్ సేవలో ఉన్నాడు. తన జీవితాన్ని ధన్యం చేసుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో baba ఒక మాట చెప్పేటువంటి వారు. ఒక్కొక్కసారి వారు ఉగ్ర నరసింహ రూపాన్ని ఎత్తినప్పుడు, తర్వాత శాంత రూపంలోకి వచ్చిన తర్వాత భక్తులను ఉద్దేశించి ఈ విధంగా చెప్పేటువంటి వారు, నేను ఎవరినైనా ఎందుకు కోపగించుకుంటాను? తల్లి బిడ్డలను తన్ని తరిమేస్తే, సముద్రం నదులకును వెనక్కు మలిచితే నేను మిమ్మల్ని తరిమివేస్తాను, అప్పుడు అహితం చేస్తాను. కాబట్టి తల్లి ఎప్పుడూ కూడా బిడ్డలను తన్ని తరిమేది కదా, సముద్రం ఎప్పుడూ కూడా తన గర్భంలోకి చేరేటువంటి నదుల నీటిని తిరస్కరించేది కదా. అదేవిధంగా నా వద్దకు వచ్చినటువంటి వారిని నేను ఎందుకు కోపగించుకుంటాను, ఎందుకు తిరస్కరిస్తాను, ఎందుకు వదిలేస్తాను?
కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మీరు గుర్తుంచుకోండి అని చెప్పి baba చెప్పేటువంటి వారు. వారి యొక్క కోపము, ఆగ్రహము ఆ క్షణానికి ఆ గడియకు సంబంధించిందే తప్ప ప్రతి ఒక్కరిపైన కూడా baba ప్రేమ ఉంటుంది. అటువంటి సందర్భమే ఈ అధ్యాయంలో ఉంటుంది. హాజీ సిద్ధి ఫాల్కే మక్కా మస్జిద్ యాత్రలు చేసొచ్చినటువంటి హాజీకి ఒక గర్వం ఉండేది. తను గొప్ప పండితున్నని, ఖురాన్ను కంఠస్థ చదువుతానని, తానే మక్కా మస్జిద్ యాత్ర చేసొచ్చానని, హాజీనని ఒక అహంకారం ఉండేది. మక్కా యాత్ర తర్వాత, హజ్ యాత్ర తర్వాత వారు షిరిడీలో baba దర్శనం కోసం వస్తారు. కానీ baba వారు ద్వారకామాయి మెట్లను హాజీ సిద్ధి ఫాల్కేని ఎక్కనివ్వరు. హాజీ సిద్ధి ఫాల్కే ద్వారకామాయికి ఉత్తరాన ఉన్నటువంటి ఆ చావుడి వద్ద ఒక డేరా వేసుకొని ఉంటారు. అక్కడి నుంచి చూస్తూ ఉంటాడు. అనేక మంది జనులు యథేచ్ఛగా ద్వారకామాయి మెట్లెక్కుతున్నారు, దిగుతున్నారు, baba దర్శనం చేసుకుంటున్నారు. వారి మనసుల్లో మోముల్లో ఆనందం ప్రతిబింబిస్తుంది. నాకెందుకు baba అనుమతి ఇవ్వట్లేదని చెప్పి చాలాసార్లు ప్రయత్నం చేస్తాడు, కానీ విఫలమవుతాడు. ఇక చేసేది లేక శ్యామాను ఆశ్రయిస్తాడు. ఎలాగైనా సరే ఒక్కసారి వారి చరణాలను ముద్దాడి నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి, అప్పటిదాకా నేను వెళ్ళను, షిరిడి వదిలి అస్సలు వెళ్ళను అని అంటాడు. శ్యామ వెళ్ళి అడుగుతాడు, baba ఆ ముసలి హాజీ మీ దర్శనం కోసం తప్పించిపోతున్నాడు, ఒక్కసారి పిలిచి మాట్లాడరాదు అని అంటారు. అప్పుడు baba అంటారు, శ్యామ నువ్వు ముక్కు పచ్చలారనటువంటి పసివాడివి. baba కు సమానంగా వయసు ఉంటుంది శ్యామాది, అయినా సరే ముక్కు పచ్చలారనటువంటి పసిపిల్లవాడివి అంటే లోకం పోకడ నీకు తెలియదు, నీకు తెలుసుకున్నటువంటిది చాలా తక్కువ. అంటే ముక్కు పచ్చలారనటువంటి పిల్లవాడికి ఎంత తెలివి ఉంటుందో, ఎంత జ్ఞానం ఉంటుందో అంతే ఉంది నీకు, అంతకు మించి లేదు అని చెప్పడానికి baba వాడినటువంటి మాట. శ్యామ, అతడిని మసీదు మెట్లెక్కించడానికి ఆ భగవంతుడి యొక్క అనుమతి లేదు, ఆ భగవంతుని కృప లేకపోతే నేనేమి చేసేది అని చెప్పి అంటారు. ఒక పని చేయి శ్యామ, ఆ ముసలి హాజీని చావిడి పక్కన ఉన్నటువంటి ఒక ఇరుకైనటువంటి బావి సందు ఉంది, అక్కడికి వస్తారేమో కనుక్కో అని అంటారు. వెళ్ళి అడుగుతారు. అది ఏ స్థలమైనా సరే, ఎంత ఇరుకైందైనా సరే ఒక్కసారి వారి చరణ దర్శనం దొరికితే చాలు అని అంటారు. వెళ్ళి చెప్తారు. సరే ఇంకొక మాట అడుగు, నాకు నాలుగు వాయిదాల్లో నలభై వేల రూపాయలు ఇస్తాడేమో కనుక్కో అని అంటారు. అప్పుడు హాజీ దానికి అంటాడు, నలభై వేలేమిటి, నాలుగు లక్షలైనా సరే నేను ఇస్తానని చెప్పు అని అంటారు. అది విని baba, ఒకరోజు మసీదులో మేకను కొయ్యాలనుంది, మాంసం కావాలా, ఎముకలు కావాలా, అదేవిధంగా వృషణాలు కావాలా అడుగు అని అంటారు. ఇవి ఏవీ అవసరం లేదు, baba కొలంబా పాత్రలో ఒక్క ముక్క దొరికినా ఒక్క ముద్ద దొరికినా చాలు అని చెప్పి హాజీ అంటాడు. వెంటనే baba మసీదులో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి కఫ్నీ చేతులకు పైకి మలిచి, ఏమి నువ్వు పెద్ద గొప్ప పండితుడు అనుకుంటున్నావా, నువ్వు మక్కా మస్జిద్ యాత్ర చేసినంత మాత్రాన సరిపోతుందా? ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరో నువ్వు తెలుసుకోలేకపోతున్నావే అని అంటారు. దాని అర్థం ఏంటంటే, హాజీ మక్కా మస్జిద్ యాత్ర చేసినప్పటికీ కూడా ఆ మక్కా మస్జిద్ యాత్ర మాత్రమే పవిత్రమైందని, అది చేసినటువంటి వారే గొప్పవారని, మక్కాను దర్శించినటువంటి వారు హజ్ యాత్ర చేసినటువంటి వారే ధన్యులనేటువంటి భావంతో ఉన్నారు. ఎందుకంటే హాజీ కదా, ఊర్లో తను చెప్పినట్టే అక్కడ రూల్ జరుగుతుంది, హాజీ మాటను ఎవరు మీరరు. అందులోనూ మక్కా మస్జిద్ యాత్ర చేసి వచ్చాడు కాబట్టి కాస్త అహంకారం పెరిగింది ఆ హాజీకి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారిని నువ్వు గ్రహించలేకపోతున్నావు, గ్ర ఇక నువ్వు మక్కా మస్జిద్ యాత్రలు చేసి ఏమి లాభం అంటే, కేవలం అల్లా మక్కా మస్జిద్కు మాత్రమే పరిమితమైనటువంటి వారు కాదు, వారు అంతటా ఉంటారనేటువంటి దాన్ని నువ్వు గ్రహించలేకపోయావు. ఇంకో మాట అంటాడు, నువ్వు ఖురాన్ చదివేటువంటి విధానం ఇదేనా అని అడుగుతారు. హాజీకి ఏంటంటే ఖురాన్ కంఠస్థా వచ్చు అని అనుకుంటారు, కానీ ఖురాన్ను కేవలము ఒక గ్రంథంగా కాదు, ఖురాన్లో ఉన్నటువంటి పరమాత్మతత్వాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. నీవు కేవలం పాండిత్యంతో మాత్రమే దాన్ని చదువుతున్నావు, దానిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని నువ్వు అర్థం చేసుకోవట్లేదు అనేటువంటిది baba యొక్క ఉద్దేశం. అందుకనే ఖురాన్ కంఠస్థా వచ్చినా, మక్కా మస్జిద్ యాత్రలు చేసి వచ్చినా, భగవంతుడు సర్వంతర్యామి, అంతటా భగవంతుడు ఉంటాడు. భగవంతుడి యొక్క కథ పట్ల, భగవంతుని యొక్క చరిత్ర పట్ల ప్రేమ లేనటువంటి పారాయణ, ప్రేమ లేనటువంటి ఆ కంఠస్థంగా వచ్చేటువంటి పద్యాలు అవేవీ కూడా ఉండవు. మనస్సులో భగవంతుని పట్ల ప్రేమ ఉండాలి, వారు అంతటా ఉంటారనేటువంటి నిశ్చయము ఉండాలి. మూడవది, పారాయణ చేసేటువంటి ఖురాన్ అయినా భగవద్గీత అయినా ఏ గ్రంథమైనా సరే అది అందులో నిత్యము భగవంతుణ్ణి దర్శించేలాగా చదవాలి, పాండిత్య అహంకారంతో చదవకూడదనేటువంటిది baba యొక్క అభిమతం. అందుకనే హాజీ పట్ల మొదట baba కఠినంగా వ్యవహరించాడు. కఠినంగా baba ఎందుకు వ్యవహరించాడు? ఇటువంటి నిగూఢమైనటువంటి వాస్తవాలను హాజీ సిద్ధి ఫాల్కేకు బోధించదలుచుకున్నాడు. ఆ తర్వాత baba చక్కటి మామిడి పళ్ళను కొని హాజీకి పంపిస్తాడు. ఆ తర్వాత స్వయంగా వెళ్ళి ద్వారకామాయిలోకి తీసుకొస్తారు, కూర్చోబెడతారు, baba డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత తను తన స్వగ్రామమైనటువంటి కళ్యాణ్కి వెళ్ళి అక్కడ baba పేరు మీద చక్కటి సేవా కార్యక్రమాలు చేశారు. అప్పటి నుంచి తన ఖురాన్ పఠనం మారిపోయింది, తను భగవంతుని చూసేటువంటి దృష్టికోణం మారిపోయింది. తన వద్దకు వచ్చేటువంటి ప్రతి భక్తుడిలో కూడా అల్లామియాను చూడడం ప్రారంభించాడు హాజీ. ఇక్కడ baba గొప్పతనం ఏంటంటే, ఎవరి ధర్మం పట్ల వారికి గౌరవాన్ని పెంచి ఆ ధర్మంలో ఉన్నటువంటి విషయాలను ఎట్లా అర్థం చేసుకోవాలనేటువంటిది baba చెప్తాడు. అంతకుముందు సందర్భంలో డాక్టర్ పండిట్కి అదే కదా బోధించాడు.
నువ్వు ఆశ్రయించినటువంటి సిద్ధపురుషుడు సద్బ్రాహ్మణుడైనటువంటి కాకాపురానికి పట్ల నువ్వు ఇంకా భక్తిని పెంచుకోవాలి. నువ్వు ఏ అంకిత భావంతో అయితే ఉండాలనుకుంటున్నావో ఆ అంకిత భావాన్ని ఇంకా పెంపొందించుకోమని చెప్పాడు. రెండవ దాంట్లో హాజీ సిద్ధి ఫాల్కేకి చెప్పింది కూడా అదే కదా. కేవలం మక్కాలో పోయొచ్చినంత మాత్రాన నీకు పుణ్యం వచ్చినట్టు కాదు, నువ్వేదో గొప్ప సిద్ధపురుషుడు అయినటువంటి కాదు. అక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడ ఉన్నా సరే నువ్వు అంతటా భగవంతుణ్ణి దర్శించేటువంటి స్థితి నీకు రావాలి. ఖురాన్ కంఠస్థా వస్తే కాదు, ఖురాన్ను ప్రేమతో చదవాలి. అంతటా భగవంతుడు ఉన్నాడనేటువంటి దృష్టిని నువ్వు కలిగి ఉండాలి. అందరి పట్ల ఆదరణ కలిగి ఉండాలి. గ్రంథాన్ని పాండిత్యంతో కాదు ప్రేమతో చదవాలి అనేటువంటి విషయాలను చాలా అద్భుతంగా baba అక్కడ చెప్పడం జరిగింది. ఈ అధ్యాయం మొదట హేమాడ్ పంత్ చెప్పినట్టు ఏకాదశ రుద్ర ఆవర్తన ఇందులో ఉంటుంది. బాబాకు ప్రకృతిపైన, అగ్నిపైన, ఇంద్రుడిపైన ఎటువంటి అధికారం ఉంది, వారి మాటను ఇంద్రుడు, అగ్ని, ప్రకృతి ఏ విధంగా గౌరవిస్తుందో ఈ అధ్యాయంలో ఉంటుంది. పంచభూతాలపైన బాబాకున్నటువంటి అదుపు. ఒకరోజు ఉన్నట్టుండి విపరీతమైనటువంటి పెద్ద తుఫాను షిరిడీలో వస్తుంది. విపరీతమైనటువంటి ఈదురుగాలులు, వర్షం. జనులు మాత్రమే కాదు, పశుపక్షాదులు అన్నీ కూడా ఆ ద్వారకామయి చూరు కిందికి వస్తాయి. నిజంగా ద్వారకామయి విస్తీర్ణం ఎంత చాలా చిన్నది అయినా సరే ఆ గ్రామస్తులందరూ కూడా వచ్చి బాబాను శరణు వేడతారు. షిరిడీలో మారుతి, గణపతి, ఖండోబా ఆలయాలు అనేకమున్నాయి. ఆ సమయంలో వీరెవ్వరూ వారికి గుర్తు రాలేదు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కాపాడేటువంటిది ఒక్క సాయిబాబా మాత్రమే అని చెప్పి వారు ఉండేటువంటి ఆ ద్వారకామయిలోకి అందరూ వచ్చారు తప్ప వారెవరికి ఇతర దేవతలు ఎవరు గుర్తు రాలేదు. అంటే baba పట్ల వారికి ఉన్నటువంటి విశ్వాసం, ఒక్క సాయిబాబా తప్ప ఈ గండాన్ని మరెవ్వరూ కూడా గట్టెక్కించలేరు అనేటువంటి దృఢమైనటువంటి నమ్మకం వారిలో ఉంది. baba కూడా జనుల హృదయాల్లో ఉన్నటువంటి కోరికలను గుర్తించి, వారి భయాలను, తాపత్రయాలను గుర్తించి వాటిని నివారణ చేస్తారు కదా. అదేవిధంగా baba ఒక్కసారిగా గర్జించేటువంటి మేఘం కంటే కూడా వెయ్యి రెట్లుగా ధ్వని చేస్తూ ప్రకృతిని ఆదేశిస్తారు ఆగిపోమ్మని చెప్పి. కేవలం కొద్ది నిమిషాల్లో గాలి ఆగిపోతుంది, వర్షం కూడా ఆగిపోతుంది. ఆకాశమంతా కూడా తేట తెల్లం కావడంతో జనులందరూ ఊపిరి పీల్చుకొని వెళ్తారు. లేగదూడలు, పశువులు ఎంతో ఆనందంగా తలలు ఊపుతూ తమ స్థానాలకు అవి వెళ్ళిపోతాయి.
బాబాకు పంచభూతాలపైన ఉన్నటువంటి ఆధిపత్యానికి ఇదొక నిదర్శనం. అదేవిధంగా ఒకసారి మసీదులో విపరీతమైనటువంటి మంటలు లేస్తుంటే ఆ దుని మంటలు చూరుకు అంటుకుంటాయనుకున్నాడు. బాబా సట్కాతో ఆ ద్వారకామాయికున్నటువంటి స్తంభాన్ని కొట్టి దిగు, దిగిపో, శాంతించు అనగానే ఆ మంటలు సాధారణమైనటువంటి స్థితికి వస్తాయి. ఈ విధంగా వరుణదేవుడు, ఇంద్రుడు, అగ్నిపైన బాబాకు ఉన్నటువంటి ఆధిపత్యాన్ని ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. పదకొండో అధ్యాయానికి హేమాడ్ పంతు ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని సూచిస్తారు. ఎవరైతే ఈ అధ్యాయాన్ని నిష్ఠగా పారాయణ చేస్తారో వారు ఆపదల నుండి విముక్తి పొందుతారట. ఇంకా అధికంగా చెప్పాలంటే ఎవరైతే అంతఃకరణ శుద్ధితో ఈ అధ్యాయాన్ని పారాయణ చేస్తారో వారికి శాశ్వతమైనటువంటి సనాతన పరబ్రహ్మను వారు పొందగలుగుతారట. అంత గొప్పది, అంత విశిష్టమైనటువంటిది ఈ పదకొండో అధ్యాయం. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి వీలైతే ఈ అధ్యాయాన్ని అందరూ కూడా పారాయణ చేయండి. ఇది ఏకాదశ రుద్ర ఆవర్తనకు సంబంధించినటువంటిది. ఈ అధ్యాయం మీ అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుందని, ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్లకు ఈ అధ్యాయం ద్వారా విముక్తి కలుగుతుంది. దీన్ని తప్పకుండా చదవండి. ఓం శ్రీ సాయిరామ్.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.